జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం ఐప్యాక్ టీం. ఐప్యాక్ టీం ఆడిన పెట్టుబడుల డ్రామా. మరి ఆ రోజున వైజాగ్లో కూర్చొని విదేశాల నుంచి ఎన్నో కంపెనీలు వచ్చాయి, ఇక్కడ పెట్టుబడులు వేయడానికి వచ్చాయని చెప్పేసి ఆ రోజు ఉన్నవి లేనిగా గొప్పలు చెప్పుకున్నారు. మొన్న ఈ మధ్య సర్వేలో అమెరికా వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి ఐపాక్తో మళ్ళా కూర్చొని ఆ ఐప్యాక్ సర్వే ప్రకారంగా మళ్ళీ నూట యాభై ఒక్క సీట్లు మాత్రమే కాదు ఇంకా ఎక్కువ వస్తున్నాయి, అలానే ఎంపీ సీట్లు కూడా ఇరవై రెండు మాత్రమే కాదు ఇంకా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి తనను తాను ఎక్కించుకునే కార్యక్రమం చేసి జనాల్ని మళ్ళా మోసం చేశారు. కానీ ఇక్కడే బయటపడింది అతని గుట్టు. ఆ రోజున వైజాగ్లో ఎవరైతే కంపెనీలు అన్నారో, పెట్టుబడులు అన్నారో, ఆ డ్రామాలో ఎవరైతే ఐప్యాక్ టీం ఉన్నారో, నిన్న విజయవాడలో తాడేపల్లి హౌస్లో ఆయన ఇంట్లో కూర్చున్న ఐ ఐప్యాక్ టీం కూడా అదే సభ్యులు. వీళ్ళు ఎక్కడ అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు. సో ఈ ఐప్యాక్ టీమే ఈ డ్రామాతో ఆంధ్రప్రదేశ్ను మోసం చేయిస్తున్నారు, చేయబోతున్నారు. ఇదంతా ప్రజలు గమనించారు, అందుకే మంచి తీర్పు ఇచ్చారు.